Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం Janasena పార్టీ సంక్రాంతి పండుగ తర్వాత అభ్యర్థుల ఎంపిక కసరత్తును స్టార్ట్ చేయబోతుంది. ఇప్పటికే ఆ కాకినాడ సభ సంబంధించినటువంటి పర్యటనలో Pawan Kalyan ఆ జిల్లాకు, అంటే ఆ నియోజకవర్గానికి సంబంధించి, అంటే పార్లమెంటు లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీస్లో Janasena పోటీ చేసేటువంటి స్థానాల మీద గురిపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా ఓవరాల్గా Janasena మూడు విభాగాలుగా తాను పోటీ చేయబోయేటువంటి స్థానాలను ఎంచుకున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా plan A, plan B, plan C లాగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే first list first list, second list, third list, ఇలా మూడు విభాగాలుగా చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఏలో భాగంగా అంటే ఖచ్చితంగా తాము పోటీ చేసేటువంటి స్థానాలు ఎన్ని, అలాగే బిలో భాగంగా పొత్తుల్లో భాగంగా చర్చలో భాగంగా రెండవ అంటే సెకండ్ ప్రయారిటీ కింద తీసుకునేటువంటి స్థానాలు కొన్ని, అలాగే చివరి సి ప్రయారిటీ కింద అంటే చివరి ప్రయారిటీ కింద తెలుగుదేశం పార్టీని ఈ ఈ స్థానంలో తాము పోటీ చేయాలి. ఒకవేళ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ కంటెస్ట్ ఇక్కడ రెండు పార్టీలకు ఉన్నప్పటికీ కూడా ఒకవేళ వదులుకోవాలన్నా కూడా ఆ సీట్లను వదులుకొని తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి ఉన్నటువంటి సీట్లు ఏంటి, ఇలా మూడు వర్గాలుగా తాను పోటీ చేయబోతున్నటువంటి స్థానాలను Janasena పార్టీ ఎంపిక చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రకారం చూస్తే వచ్చే అంటే ఈ సంక్రాంతి తర్వాత ఈ కార్యక్రమానికి అంతా కూడా ఈ కసరత్తు అంతా కూడా స్టార్ట్ అవబోతుంది. ఇప్పటికే వైసీపీకి సంబంధించి అసలు ఇప్పటికే ఆ కసరత్తును స్టార్ట్ చేసి కొంతమంది అభ్యర్థులను కూడా Janasena మౌఖికంగా అంటే వారికి బయటకు అనౌన్స్ చేయకపోయినా కూడా ఆ నాయకులకి ఇక్కడ మీకే టికెట్లు కన్ఫర్మ్, మీరే ఇక పని చేసుకోవచ్చు లాంటి ఆదేశాలు అయితే మాత్రం ఇంటర్నల్గా ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుండాలి. కానీ ఇంతవరకు జరగకపోవడానికి ప్రత్యేక కారణం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో ఎవరైతే అసంతృప్తివాదులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు Janasena తెలుగుదేశం పార్టీ వైపు చూసేటువంటి పరిస్థితి ఉంది. సో ఆ వచ్చేటువంటి నాయకుల్లో ఎవరు సమర్థులు, అదేవిధంగా ఎవరు గెలుపు గుర్రాలు, ఎవరికైతే ప్రజల్లో మంచి బలం ఉంది, వచ్చే ఎన్నికల్లో వీరిని బరిలోకి దింపితే ఎంతవరకు విజయావకాశాలు ఉంటాయి, ఇలాంటి అన్ని రకాల వడపోతలు పూర్తయిన తర్వాత అప్పుడు అభ్యర్థుల ఎంపికను స్టార్ట్ చేయాలనేది ఇప్పుడు ప్రస్తుతానికి Janasena పార్టీలో నుంచి వస్తున్నటువంటి వ్యూహంగా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు పార్టీలో పాత ఎవరైతే గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నాయకులు ఉన్నారో, అలాగే సీనియర్లుగా ఉన్నారో, అలాగే పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించినటువంటి నాయకులు ఉన్నారో వారే ప్రస్తుతానికి అయితే మాత్రం ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో చూస్తే ఒక ఆరు నెలల నుంచి చూస్తే కూడా ప్రత్యర్థి పార్టీల నుంచి వైసీపీ నుంచి Janasena పార్టీలోకి వస్తున్నటువంటి నాయకుల సంఖ్య కూడా పెరిగింది. అయితే రాబోయేటువంటి రోజుల్లో రాబోయేటువంటి ఒక వారం పది రోజుల్లో కూడా ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వారు, మాజీ ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వారు దాదాపుగా పది నుంచి పన్నెండు మంది వరకు Janasena పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారనేది ఇప్పుడు Janasena పార్టీ నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. అంటే ఈ పది నుంచి పన్నెండు మంది పన్నెండు మంది చూసినట్లయితే పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వారు Janasena పార్టీలో జాయిన్ కాబోతున్నారు. అలాగే ఎక్స్ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు ఒక నలుగురు నుంచి ఐదు మంది వరకు Janasena పార్టీలో రాబోతున్నారు. సో వీరందరూ వచ్చిన తర్వాత అభ్యర్థుల ఎంపిక కార్యక్రమాన్ని అప్పుడు ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఈలోపు ప్రస్తుతానికైతే మాత్రం Janasena పార్టీ సంక్రాంతి తర్వాత నుంచి కూడా చాలా సీరియస్గా ఏ స్థానాల్లో పోటీ చేయాలనే దాని మీద ఇప్పుడు ప్రస్తుతానికి ఒక క్లారిటీ వచ్చినప్పటికి కూడా తెలుగుదేశం పార్టీతో కొన్ని ఒకటి ఒక రకంగా చెప్పాలంటే వేరువేరుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులతో సమాలోచనలు జరిపిన తర్వాత Pawan Kalyan, chandrababu ఇద్దరు కూడా కలిసి అసలు ఏ స్థానాల్లో పోటీ చేయాలనే దాని మీద కూడా ఒక క్లారిటీకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఆ రకంగా చూసినట్లయితే ఏ ఏ లిస్ట్లో చూసినట్లయితే ఖచ్చితంగా ఏగా ఎంచుకున్నటువంటి అంటే ఫస్ట్ ప్రయారిటీ Janasena పార్టీ ఎంచుకున్నటువంటి స్థానాలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఖచ్చితంగా వందకి తొంభై తొమ్మిది శాతం అక్కడ పోటీ చేయాలి. పోటీ చేసినటువంటి స్థానాల్లో కూడా ఖచ్చితంగా తొంభై ఎనభై నుంచి తొంభై శాతం గెలుపొందాలి. అలాంటి సీట్లు చూసినట్లయితే ఇరవై స్థానాలుగా ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలుగా ఎంపిక చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక బి బి సంబంధించి అంటే బి కేటగిరీకి సంబంధించి అంటే సెకండ్ ప్రయారిటీ కిందకి సంబంధించి కూడా ఏడు నుంచి పది స్థానాలను ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేయాలి. దీంట్లో మాత్రం ఎలాంటి వేరే డెసిషన్ లేదు. తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ కూడా ఈ సీట్లు వందకు వంద శాతం తాము కోరినటువంటి ఈ సీట్లు తమకు కావాలని Janasena పార్టీ కోరబోతుంది. అలాగే ఈ స్థానాల్లో కూడా ఎనభై నుంచి తొంభై స్థానాల్లో గెలవాలని నిర్ణయం అయితే తీసుకునింది. సో ఇక బి కేటగిరీ విషయానికి వస్తే ఏడు నుంచి పది స్థానాలు పొత్తులో భాగంగా, పొత్తు ధర్మంలో భాగంగా రెండు పార్టీలు కూర్చున్న తర్వాత ఈ స్థానాల్లో Janasena పార్టీ పోటీ చేయాలనుకుంటుంది. సో అక్కడ మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి, ఇక్కడ మాకు కలిసి వచ్చేటువంటి అంశం ఏంటి, అవకాశాలు ఏంటి, ఈ రెండు కూడా డిస్కషన్ జరిగిన తర్వాత కొన్ని స్థానాలు వదులుకోవాలన్నా లేదు కొన్ని స్థానాలు తీసుకోవాలన్నా కూడా అటు చర్చల్లో భాగంగా ఏడు నుంచి పది స్థానాల్లో కనీసం అట్లీస్ట్ ఒక ఐదు స్థానాల్లో పోటీ చేయాలనేది ఇప్పుడు Janasena పార్టీ ముందున్నటువంటి ఆలోచన. ఇక ప్లాన్ సి అంటే కేటగిరీ సి చూసినట్లయితే కేటగిరీ సిలో దాదాపుగా ఐదు నుంచి ఏడు స్థానాల్లో ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ సంఖ్య పార్టీలోకి వచ్చేటువంటి లీడర్లు, సీనియర్లు, అలాగే పార్టీ గ్రాఫ్ ప్రజల్లో రోజు రోజుకి పెరిగిన తర్వాత ఈ సంఖ్య అయితే మాత్రం మారేటువంటి అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటికిప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం Janasena పార్టీ ప్రస్తుతానికి ఒక నలభై స్థానాల మీద గురిపెట్టినట్టుగా మనం చెప్పవచ్చు. నలభై స్థానాల్లో ఖచ్చితంగా తాము ఒక లిస్టును రెడీ చేసుకోంది. ప్లాన్ ఏ కింద, ప్లాన్ బి కింద, ప్లాన్ సి కింద. సో ఖచ్చితంగా ప్లాన్ ఏలో ఇరవై ఐదు స్థానాలు, అలాగే ప్లాన్ బిలో పది స్థానాలు, అలాగే ప్లాన్ సిలో ఐదు నుంచి ఏడు స్థానాలు. ఒకవేళ ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేయాలనేటువంటి ఆలోచన లేకపోయినప్పుడు కూడా తమకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్న అవకాశాలు ఏంది, ఆ అవకాశాలని ఎవరైతే మిత్రపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఉందో ఆ పార్టీ ముందు ఉంచిన తర్వాత వారు గట్టిగా డిమాండ్ చేస్తే ఒకవేళ ఆ సీట్లో మొత్తం నాలుగు నుంచి ఐదు సీట్లు వదులుకున్నా కూడా ఒకటి రెండు స్థానాల్లో ఇక్కడ పోటీ చేయాలనేది ప్రస్తుతానికి Janasena పార్టీ దగ్గర ఉన్నటువంటి వ్యూహం. మరొక వీడియోలో మీకు ఏ స్థానాలు ప్లా ఏదైతే ఫస్ట్ ప్రయారిటీ కింద ఉన్న ఏ కేటగిరీలో ఏ స్థానాలు ఇరవై స్థానాలు ఉన్నాయి, అలాగే సెకండ్ ప్రయారిటీలో బి కేటగిరీ కింద ఉన్నటువంటి ఏడు నుంచి పది స్థానాలు ఉన్నవి ఏంటి, అలాగే సి కేటగిరీ కింద ఉన్నటువంటి థర్డ్ ప్రయారిటీ లిస్టులో ఉన్న ఐదు నుంచి ఏడు స్థానాలు ఏంటి కూడా మరొక వీడియోలో మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికైతే మాత్రం Janasena పార్టీ సంక్రాంతి తర్వాత ఈ category A, category B, category సికి సంబంధించినటువంటి అంశాల మీద మిత్రపక్ష పార్టీ అయినటువంటి కూటమిలో భాగంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో చర్చించేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కాపు నాయకులు సీనియర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో, అలాగే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారో వారు భారీ సంఖ్యలో కానీ Janasena పార్టీలోకి చేరితే ఈ సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం ఉంది. అది నలభై నుంచి యాభై వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం నలభై స్థానాలను ఎంచుకున్నారు. నలభై స్థానాల్లో డిస్కషన్ తర్వాత ఎన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీ అలాగే Janasena పార్టీ పొత్తులో భాగంగా జేఎస్పీకి ఎన్ని వస్తాయో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. సో సంక్రాంతి నుంచి ఈ ప్రక్రియను స్టార్ట్ చేయబోతున్నారు. సో సంక్రాంతి తర్వాత నుంచి స్టార్ట్ అయితే ఫిబ్రవరి మొదటి వారంలో Janasena పార్టీకి సంబంధించినటువంటి మొదటి జాబితా రాబోతుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నాయకులు పెద్ద సంఖ్యలో పార్టీలోకి వస్తున్నారు కాబట్టి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితులు ఇప్పుడు సానుకూలంగా ఉన్నాయి కాబట్టి వేచి చూసేటువంటి ధోరణిలో ప్రస్తుతం Pawan Kalyan ఉన్నారనే చెప్పాలి. ఇప్పుడు Pawan Kalyan ఇప్పుడు ఆవేశంగా నిర్ణయం తీసుకొని ఒకవేళ అభ్యర్థులను ప్రకటించి ఎన్నికల్లో ఒకవేళ ఇబ్బంది పడితే దానివల్ల రాజకీయ భవిష్యత్తుకు అలాగే పార్టీకి సంబంధించినటువంటి భవిష్యత్తు కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆలోచన వేచి చూద్దాం అనేటువంటి ఆలోచనతో ఇప్పుడు ప్రస్తుతం Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఉన్నారనే చెప్పాలి. సో ప్రత్యర్థి మీద బలమైనటువంటి దెబ్బ కొట్టాలంటే కాస్త మెల్లగా అయినా ఆగైనా సరే సరైన నిర్ణయం తీసుకోవాలనేది ఒక వ్యూహంతో Pawan Kalyan వెళ్తున్నారనే దానికి ఈ ప్లాన్ ఏ, ప్లాన్ బి అంటే category A, category B, category C, అలాగే వచ్చేటువంటి నాయకులు ఎవరు, వారిలో గెలిచేటువంటి గెలుపు గుర్రాలు లాగా ఉన్నటువంటి నేతలు ఎవరు అనేటువంటి వడపోత కార్యక్రమాన్ని కూడా ఇప్పటికే స్టార్ట్ చేశారనే చెప్పాలి. సో Pawan Kalyan ముందున్నటువంటి లక్ష్యాలు అయితే మాత్రం ఇవి. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బలమైనటువంటి ముద్రను వేసుకోవాలి, ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండాలి, అలాగే కింగ్ కావచ్చు లేదా కింగ్ మేకర్ లాంటి రోల్స్ను పోషించాలనేది ఇప్పుడు Pawan Kalyan ముందున్నటువంటి లక్ష్యం. అందుకోసంగా ప్రత్యేకమైనటువంటి వ్యూహాలను ఆయన ఎంచుకున్నారు. అందులో భాగంగానే A category, B category, C category కింద కొన్ని స్థానాలను ఎంపిక చేసుకున్నారు. రాబోయేటువంటి రోజుల్లో కూడా పొత్తు ధర్మంలో భాగంగా చర్చలు జరిగినప్పుడు ఏ ఏ స్థానాల్ని కోరాలి, ఏ ఏ స్థానాల్ని వదులుకోవాలనే దాని మీద కూడా చాలా స్పష్టంగా Pawan Kalyan ఉండబోతున్నారు. సంక్రాంతి నుంచి అభ్యర్థుల్ని ఎవరైతే ఆపరేషన్ ఆకర్ష్ లాంటి కార్యక్రమాన్ని కూడా ఇప్పటికే స్టార్ట్ చేశారు. అందులో భాగంగా అధికార పార్టీ నుంచి వచ్చేటువంటి బలమైన నాయకులను పార్టీలోకి తీసుకురావడానికి ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా ప్రిపేర్ చేశారు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you thank you so much.